తెలంగాణలో రిజిస్ట్రేషన్ కార్యాలయాలు అవినీతి కేంద్రాలుగా మారాయి. రిజిస్ట్రేషన్ శాఖలో అవినీతిపై వరుసగా వస్తున్న ఆరోపణలతో ప్రజల్లో ఆగ్రహం ఉద్రిక్తమవుతోంది. ఏసీబీ అధికారులు చర్యలు తీసుకుంటున్నప్పటికీ అధికారులు అవినీతికి పాల్పడుతూనే ఉన్నారు. వనస్థలిపురం సబ్ రిజిస్ట్రార్పై ఏసీబీ చర్యల తర్వాత బాధ్యతలు చేపట్టిన సీనియర్ అసిస్టెంట్ శివశంకర్ కేవలం మూడు రోజుల్లోనే పెద్ద అవినీతికి తెరలేపారు. జీహెచ్ఎంసీకి చెందిన పబ్లిక్ పార్క్ను ప్రైవేటు వ్యక్తుల పేరిట రిజిస్ట్రేషన్ చేయటంతో స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానికుల ఫిర్యాదుతో ఐజీ రిజిస్ట్రేషన్ రాజీవ్ గాంధీ హనుమంతు వెంటనే శివశంకర్పై వేటు వేశారు. ఇక సరూర్ నగర్ సబ్ రిజిస్ట్రార్ శ్రీలత ఒక డాక్యుమెంటుపై సంతకం కోసం పదిహేను లక్షల లంచం డిమాండ్ చేశారు. కోర్టు విచారణ తర్వాత ఆమెను సస్పెండ్ చేశారు. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ కార్యాలయాలపై ఏసీబీ దాడులు, కీలక అధికారులపై అవినీతి ఫిర్యాదులు పెరుగుతూనే ఉన్నాయి. రిజిస్ట్రేషన్ శాఖను అవినీతి కేంద్రంగా మార్చుతున్నారంటూ ప్రజలు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. అధికారుల లంచాల దందా, అక్రమ రిజిస్ట్రేషన్లు బయటపడుతున్నాయి. అయినా కూడా సంబంధిత మంత్రి నుంచి మాత్రం ఎలాంటి స్పష్టమైన చర్యలు కనిపించకపోవడంపై బాధితులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వరుస అవినీతి ఆరోపణలు వస్తున్నా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించినా ఏదో ఒక ప్రాంతంలో లంచాలు వెలుగు చూస్తున్నాయి. సరైన రాజకీయ పట్టుదల లేకపోవటం వల్ల అవినీతి ఆగటం లేదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.